వాళ్ళు ఎక్కడుంటే అక్కడ SRR ఫౌండేషన్ మొన్న ఖమ్మంలో జరిగినటువంటి వరదలలో చాలా దాదాపు 2000 కుటుంబాలకు కూడా ఆదుకున్నటువంటి ఘనత మన SRR foundation chairman Parupati Srinivas Reddy సార్ది. మన రాయపర్తి మండలంలో అనేక కార్యక్రమాలు జరిగినాయి. మొన్న కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఫిజికల్ హ్యాండ్ సైకిల్ ఇచ్చిన. ఇప్పుడు మేము కూడా స్వతహాగా దాదాపు ఒక 20 ఫిజికల్ హ్యాండ్ వీళ్ళకు ట్రై సైకిల్ కూడా పంపిణీ చేయడం జరిగింది. అనేక ఇప్పుడు మన మైలారంలో కూడా శ్రీరామనవమి టెంపుల్ కూడా పరారి కూడా కట్టడం కూడా సార్ హామీ ఇవ్వడం జరిగింది. ఎక్కడ నిరుపేద కుటుంబాలు ఉంటే అక్కడ గుర్తించేది మన రాయపర్తి మండలంలో SRR foundation chairman Parupati Srinivas Reddy సారే. మన మండలంలో ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఎవరికి సంబంధం లేకుండా నిస్వార్థంగా పనిచేసినటువంటి వ్యక్తి మన గురువు గారు SRR foundation chairman Parupati Srinivas Reddy గారు. మీరు ఎవరు ఒక అర్ధరాత్రి అయినా కాల్ చేసినా లిఫ్ట్ చేసి మాట్లాడే గుణం గల నేత మా గురువు గారు పరుపాటి శ్రీనివాస్ రెడ్డి సార్. అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. మన రాయపర్తి మండలంలో మొన్న కూడా చాలా కాలనీలో వినాయక చవితులకు కూడా విగ్రహాలకు కూడా దాతలకు కూడా మనకు ఆర్థిక సాయం చేయడం జరిగింది సార్. వినాయక విగ్రహాలు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. దాంతో పాటు ఇంకా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏ పార్టీ మాకు బీజేపీ కానీ బీఆర్ఎస్.
వరద బాధితులకు మా SRR ఫౌండేషన్ అపన్నాస్తం అందించి వాళ్లకు రోజుకు 2000 మందికి మేము ఆహారం అందించడం జరిగింది. తర్వాత వచ్చేసి 3 డేస్ వచ్చేసి వాళ్లకు నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు వినాయకుని నిమజ్జనం తరపు నుంచి కూడా అన్ని వినాయకులు దర్శించుకొని అందరూ మంచి జరగాలని SRR ఫౌండేషన్ నుంచి ఆ వినాయకుని కోరుకోవడం జరిగింది, వినియోగించడం జరిగింది. అంతేకాదు ఇప్పుడు వచ్చేసి మనకు ఇప్పటి వరకు వికలాంగులకు మేము 200 చైర్స్ ఇచ్చినాం. దాంట్లో ఇప్పుడు ఒక 16 చైర్స్ వచ్చేసి మా విలేజ్లో మేము ఇప్పుడు పంపిణీ చేయడం జరుగుతుంది. మా SRR ఫౌండేషన్ 20 ఇయర్స్ నుంచి పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా సేవ చేస్తుంది. ఎవరు పేదోళ్ళు ఉంటే వాళ్లకు కంపల్సరీ మా SRR ఫౌండేషన్ తలుపు తడితే వాళ్లకు మా సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇక ముందు కూడా మాకు ఏ పార్టీలతో సంబంధం లేదు, పార్టీలకు అతీతంగానే సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక ముందు కూడా అలాగనే చేస్తామని చెప్పేసి మా SRR ఫౌండేషన్ నుంచి నేను హామీ.
జై శ్రీరామ్. మాట్లాడతా, మీకు ఏమైనా ఇస్తే మాట్లాడతా.
ఇవ్వకపోయినా మాట్లాడాలి.
ఇక్కడ నుండి వినిపిస్తుందా?
కొంచెం దగ్గర రండి ఇక. మీరు.